అండి, welcome back to Joshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా వీడియోలో మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన విశిష్టతను వివరిస్తాను. దేవీ భాగవతంలో ద్వాదశ స్కందంలో ఈ మణిద్వీప వర్ణన ఉన్నది. అమ్మవారి నివాస స్థానం ఎంత అద్భుతంగా, అప్రమేయంగా, అనంతంగా ఉంటుందో ఈ మణిద్వీప వర్ణనలో వివరించబడింది. చింతామణి అనే గృహం నందు జగదంబిక, పరాభట్టారిక, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా ఆ లలితా త్రిపుర సుందరి విరాజమానురాలై ఉంటుందట. ఈ ఘట్టాన్ని గనక రోజు ఇంట్లో చదివితే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి, సుఖశాంతులు నెలకొంటాయి. అదేవిధంగా రోజు కనుక చదివితే అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. పద్నాలుగు లోకాల అనంతరం సర్వలోకంలో ఆ దేవి కొలువై ఉంటుంది. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారి మదిలో ఏర్పడిన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకం ఉంటుందట. వైకుంఠము, కైలాసము కంటే అద్భుతమైన ప్రపంచం ఈ మణిద్వీపమట. ఈ ద్వీపంలో వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు, ముత్యాలు, నవనిధులతో పాటు బంగారు కొండలు ఈ ద్వీపంలో ఉంటాయట. తొమ్మిది ద్వారాలతో, ఎనిమిది చక్రములతో, తొంభై ఎనిమిది కోణములతో, నూట ఎనిమిది కోణములతో ఉన్నది. దేవతలతో సహితం పూజించబడేది శ్రీచక్రం, అది ఏ మణిద్వీపం. ఈ పూజ ముఖ్యంగా నూతన గృహప్రవేశ సమయంలో తొమ్మిది సార్లు చదివినట్లయితే ఆ ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఈ మణిద్వీప వర్ణన ప్రతి శుక్రవారం కానీ రోజు నిత్య పూజలో కానీ పఠించవచ్చు. ముఖ్యంగా ప్రతి పౌర్ణమికి మణిద్వీప వర్ణనను తొమ్మిది సార్లు చేసినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. మణిద్వీప వర్ణనను ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో ఆచరించాలి. అమ్మవారికి ఈరోజు తొమ్మిది దీపాలు కూడా వెలిగించాలి. చివరికి అమ్మవారికి నైవేద్యం సమర్పించి హారతి వెలిగించి పూజను ముగించాలి. ఈ మణిద్వీప వర్ణన పూజ వలన మహాసంపదలు కలుగుతాయి. ఈ పూజ ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని పువ్వులతో చేయాలి అనేది నేను ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. మరి ఒక కొత్త అంశంతో మీకోసం. మీలో కనీసం ఒక్కరికైనా నా వీడియో ఉపయోగపడుతుంది అని నా చిన్ని ఈ ఆశ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.